అధ్యక్ష నమస్కారం. ఈరోజు అగ్రికల్చర్కు సంబంధించి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఏదైతే మాట్లాడుతున్నారో ఆ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో గవర్నమెంట్ వారు 35 లక్షల మెట్రిక్ టన్నులను టెండర్ పెట్టడం జరిగింది. ఆ టెండర్ పెట్టినటువంటి కంపెనీ ఏదైతే తీసుకున్నదో ఆ 35 లక్షల మెట్రిక్ టన్నులల్లో ఎంత లిఫ్ట్ చేసిర్రు, ఇంకెంత రైస్ మిల్లలో మిగిలిందనేది ఒకసారి సభ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అలాగే అగ్రికల్చర్కి సంబంధించిన రుణమాఫీలో 1,00,000 రూపాయలది, 1.5 లక్షలది ఈరోజు 1.5 లక్ష వరకు చేయడం అనేది రైతులకి ఇది శుభసూచకమే. ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వం వారు చేసిన మంచి పనికి రైతుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతాది కూడా త్వరలోనే చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఎప్పుడైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయాలని అనుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కానీ, అక్కడున్న మార్క్ఫెడ్ వాళ్ళు కల్లాలల్లో తీసుకునేటప్పుడు కానీ, అక్కడ ఉన్నటువంటి డ్వాక్రా గ్రూప్ల ద్వారా కానీ, లేదా సిఓ ప్యాక్స్ ద్వారా కానీ ఏదైతే ప్యాడీని లిఫ్ట్ చేయాలని అనుకుంటున్నప్పుడు దానికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ లారీలు కానీ, అక్కడ ఎత్తడానికి లేబర్ కానీ అందరినీ కూడా సమకూర్చి చేయాల్సిన అవసరం ఉంది. గత 10 సంవత్సరాలుగా ఎప్పటి నుండో సెంట్రల్ గవర్నమెంటు ఈ ప్యాడీని కొంటూ వస్తుంది. సెంట్రల్ కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా ఈ ప్యాడీని కొనడం మాత్రము ఆ ప్రభుత్వాలే చేస్తున్నటువంటి కార్యక్రమము. కానీ మధ్యలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడైనా సరే కమిషన్ మీదనే అది సర్వీస్ చేస్తూ ఆ లిఫ్ట్ చేయడం జరుగుతుంది. మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు తీసుకున్నారు, అలాగే వాజ్పేయి గారు ఉన్నప్పుడు తీసుకున్నారు, అలాగే మోడీ గారు వచ్చిన తర్వాత కూడా తీసుకుంటున్నారు. అది కేంద్ర ప్రభుత్వ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్యాడీ ప్రొక్యూర్మెంట్. దీంట్లో ఇవన్నీ కూడా ఎఫ్సిఐ నుంచి మొదలు పెడితే మార్క్ఫెడ్ కానీ, రెవెన్యూ సంబంధించిన వాళ్ళు కానీ, అక్కడున్న సిఓ ప్యాక్స్ కానీ అందరూ కూడా కలిసి ఎక్కడైతే రైతుల నుంచి పంట కల్లాలకు వస్తుందో ఆ కళ్ళం నుండి ఎత్తే ప్రయత్నంలో ఒక్కరోజు లారీ వెయిటింగ్ ఉండేటట్టు చూసి అక్కడి నుండి తీసుకురావాల్సిన అవసరం ఉంది. రైస్ మిల్లర్స్ అని అడిగితే పెట్టెలో ఆల్రెడీ నింపింది ఉన్నది, ఆల్రెడీ గోడౌన్ నిండింది, మా కళ్ళాల్లో కూడా పడ్డది, వర్షం పడితే మాకు ఇబ్బంది అవుతుంది, లారీ అక్కడి నుంచి లిఫ్ట్ కావట్లేదు, ప్యాడీ లిఫ్ట్ చేస్తే తప్ప మేము తీసుకోలేమని రైస్ మిల్లర్స్ అంటారు. కళ్ళాల్లో అడిగితే లేబర్ లేరంటారు, రెవెన్యూ అని అడిగితే ట్రాన్స్పోర్ట్ దొరకలేదని అంటారు. ఇది గత ప్రభుత్వంలో అదే జరిగింది. మొన్నటికి మొన్న వచ్చినటువంటి పంట కూడా యాసంగి పంటలో కూడా జరిగినటువంటి సమస్య అదే. సరే, అప్పుడు అందరము ఎలక్షన్లో బిజీ ఉండడం వల్ల రైతులకు ఇన్కన్వీనియంట్ జరిగింది కాబట్టి అది ఇంకొకసారి తిరిగి అలాంటి పరిస్థితి రాకూడదనేది ఆలోచించి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు దయచేసి దీని మీద నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను. రెవెన్యూకు సంబంధించి ఇప్పటి వరకు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో విఆర్ఏలు విఆర్ఓలు లేకుండా గ్రామీణ పరిస్థితి చాలా దరిద్రంగా తయారైపోయింది. ధరణి వచ్చిన తర్వాత ఎప్పుడో ఎప్పుడో ఉన్నటువంటి భూములు అవి మొటేషన్ చేసుకోక సాదా బైనామాల మీద కానీ పాస్బుక్ల ద్వారా తీసుకున్న అక్కడ ఆర్ఓఆర్లో మొటేషన్ చేసుకోకుండా ఉండడం వల్ల అమ్మినటువంటి తాతలు అమ్మిన భూములు కూడా తిరిగి వాళ్ళ పేరు మీదనే ధరణీలో రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి మిస్టేక్స్ వల్ల అవి భూములు గందరగోళమైపోయింది. ఒకరి పేరు మీద ఒకరికి మారింది. మాడ్యూల్స్ 33 ఉన్న telangana ధరణిలో టీఏ మాడ్యూల్ 33 ఉన్నా కానీ అందులో నుంచి అవి మార్పులకు చేర్పులకు కనీసం ఎంఆర్ఓలకు కానీ ఎవరికి అధికారం లేదు. సీదా collector, collector to chief secretary, chief secretary to CMO, ఇది తప్ప ధరణిలో ఎవరికి మార్పులు చేర్పులు చేసే పరిస్థితి లేదు. ధరణి మీద కమిటీ వేసామని చెప్తున్నారు. ఇప్పటికి కూడా ప్రజలకున్న ఆస్తులు మొత్తం రెవెన్యూ కంట్రోల్లో ఉన్నాయి. రైతులకు సంబంధించిన ఆస్తులు భూముల రూపకంగా ఉంటాయి. ఈ రూపకంగా ఉన్నటువంటి భూములు ఆ ధరణి ద్వారా ప్రతి ఒక్కరికి ఇబ్బంది అవుతున్నది. త్వరలోనే దీన్ని తొందరగా చేసి పెట్టాలనేది నా ఆలోచన. ఇకపోతే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో కొత్తగా మండలాలు ఏర్పాటు చేశారు. ఈ మండలాల్లో కనీసము అక్కడ ఉన్నటువంటి ఎండిఓ తప్ప వేరే స్టాఫ్ లేదు, ఫర్నిచర్ లేదు, ఆ బిల్డింగులు లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. కానీ మండలం అయితే ఏర్పడింది. ఆ వాళ్ళకి కనీసము పాత కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వాలన్నా కానీ ఆ కళ్యాణ లక్ష్మి లాగిన్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఆల్రెడీ చెక్కులు రావాల్సిన వాళ్ళు కూడా పాత గవర్నమెంట్ చెక్కులు రావాల్సినటువంటి ఈ ప్రభుత్వంలో కూడా అవి ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కాబట్టి ఆ కొత్తగా ఏర్పడినటువంటి మండలాలకి ఖచ్చితంగా లాగిన్ ఎండిఓ గారికి ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఇప్పటి వరకు ఎక్కడైతే ఈ విఆర్ఏలు విఆర్ఓలు అందరికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు, రెవెన్యూ మంత్రి గారు శ్రీధర్ బాబు గారు అందరూ మంత్రులను కలిశారు, అందరు ఎమ్మెల్యేలను కలిశారు, విప్పులను కలిశారు. విఆర్ఏలు ఎవరైతే 55 నుంచి 61 ఏళ్ళు ఏదైతే ఉన్నారో రిటైర్మెంట్కు దగ్గరగా ఉన్నటువంటి విఆర్ఏ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులకు, వారి కుటుంబ వ్యక్తులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి గత ప్రభుత్వంలో చెప్పారు. ఈసారి ఎలక్షన్లప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా వారికి మాట ఇచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారు కూడా వారికి మాట ఇవ్వడం జరిగింది. వారందరు మంత్రులను కూడా కలవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా దళితులే, వారందరికీ కూడా ఇబ్బందికరమైన వ్యవస్థ ఉంది. పాపము వాళ్ళందరూ కూడా ఉద్యోగం లేక రోడ్డు మీద పడిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇది ఇంకా నాంచితే ఇలాగే సమయం దూరమైతా ఉంటే వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ ఉద్యోగం ఇచ్చే పరిస్థితి చేయి దాటిపోతుందనే బాధతోని వాళ్ళందరూ తిరుగుతున్నారు. కాబట్టి ఆ విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో అబ్జర్వ్ ఏదైతే డిపార్ట్మెంట్లలో చేసిరో వాళ్ళు 55 నుంచి 61 సంవత్సరంలో రిటైర్మెంట్కు ఉన్నారో వారి కుటుంబ సభ్యులకు మీరు ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మీరు మాట ఇచ్చినటువంటి ఫొటోస్ కానీ వారు మీతో కలిసినటువంటి రిప్రజెంటేషన్స్ కానీ అన్నీ ఇస్తున్నారు. ఒక నాకే కాదు, అసెంబ్లీకి వస్తున్న అందరూ అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ మాకు అందరికి కూడా ఇస్తున్నారు. ఎవరన్నా ఒకరు మా విషయం మాట్లాడితే కనీసం మాకుంటుందని దయచేసి వాళ్ళకి మీరు ఖచ్చితంగా ఆ కుటుంబ సభ్యులకి మీరు తిరిగి ఉద్యోగం ఇవ్వాలని కోరుకుంటున్నాను. అట్లాగే విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థ గ్రామీణ వాతావరణంలో గ్రామంలో ఎవరైతే అడుగు నా ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో గ్రామ స్థాయిలో వారు ఉన్నప్పుడే పరిపాలన సౌలభ్యం ఉంటుంది. జిల్లాకు ఒక కలెక్టర్ ఉండొచ్చు, జిల్లాలు 33 చేయొచ్చు, జిల్లాకు ఒక ఎస్పీ కావచ్చు, ఒక్క కాన్స్టిట్యున్సీకి ఒక జిల్లా చేయొచ్చు, కాదని నేను అనట్లేదు. కానీ ఏది చేసినా ప్రజలకు అనుకూల వాతావరణం చేయడానికి మాత్రము కింది స్థాయి ఉద్యోగులు ఉండాల్సిందే. పంచాయత్ సెక్రటరీ కావచ్చు, కారోబార్ కావచ్చు, శానిటరీ లేబర్ కావచ్చు, ఇది మన ఈజీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, అంగన్వాడీ సూపర్వైజర్ కావచ్చు, వాటర్ మ్యాన్ కావచ్చు, విఆర్ఎం కావచ్చు, అంటే మస్కూరి కావచ్చు, ఆ విఆర్ఓ కావచ్చు, అక్కడ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన లైన్మెన్, అట్లాగే వాటర్ మెన్, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళు గ్రామీణ స్థాయిలో ఉన్నప్పుడే అవుతుంది. ఇప్పుడు కొత్తగా అన్నీ ఆన్లైన్ అంటున్నారు. ఆన్లైన్ అంటే ఎవరికి చెప్పుకోవాలన్నా ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఉన్నందరూ కూడా గ్రామంలో దోతి కట్టుకొని పాత చెప్పులు వేసుకొని వాళ్ళు కాగితాలు పట్టుకొని తిరుగుతూ ఉంటే ఇది మా చేతిలో లేదు, మా చేతిలో లేదు, పోయి కలెక్టర్కి కలవమని చెప్తారు. కలెక్టర్ కలిస్తే ఇప్పటి వరకు కూడా ఏ మార్పులైన సందర్భం లేదు. ప్రజలకు ప్రభుత్వం మీద విశ్వాసం పోయే పరిస్థితికి, విసిగి వేసారిపోయే పరిస్థితికి వచ్చింది. మీరు కూడా ఏళ్ల నుంచి మీ కాన్స్టిట్యున్సీల్లో మీరు కూడా ఆ బాధ చూస్తుంటారు కాబట్టి గౌరవ మంత్రివర్యులు అది తొందరగా క్రియేట్ చేసి గ్రామీణ వాతావరణంలో క్రింది స్థాయి ఉద్యోగులను ఏర్పాటు చేయాలనేది కోరుకుంటున్నాం. ఐఏఎస్లు ఐపీఎస్లు చేయాల్సిన పనిని కూడా కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులు ఇచ్చే రిపోర్టు మీదనే వారు మీకు సంబంధం చేస్తారు, వాళ్ళు మీకు ఏదన్నా జాబితా పంపిస్తారు. కానీ డైరెక్ట్గా కలెక్టరే ఊర్లలోకి పోయి పనిచేసే వ్యవస్థను తీసుకొస్తే రాజే ఒక్కడు, రాజు మంత్రి అంతా ఒక్కడే కూర్చుంటే కష్టమవుతుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి పాత పద్ధతిలో ఏదైతే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులను ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఇప్పటి వరకు స్కూళ్ళల్లో కూడా మిడ్ డే మీల్స్ కానీ, స్కూల్లో బాత్రూమ్స్ కానీ, వాటర్ కంటిన్యూస్ రన్నింగ్ వాటర్ కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ట్యూబులు కావచ్చు, లైట్లు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, బెంచీలు కావచ్చు, అవన్నీ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. కొత్త బిల్డింగ్లు కట్టాల్సిన అవసరం ఉంది. ఏదైతే ప్రైవేటు స్కూల్స్కు ధీటుగా ఈ స్కూల్స్ నడవాలని నేను కూడా కోరుకుంటున్నాను. నాకు కూడా స్కూళ్ళు ఉన్నాయి, కానీ నేను కూడా అవసరం పడితే ప్రభుత్వ స్కూళ్ళన్నీ ఆ స్టాండర్డ్కి వస్తే నా స్కూల్ను కూడా మూయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను తెలియజేస్తున్న ప్రభుత్వంకు ఖచ్చితంగా ఆ స్కూల్స్ను ఉచిత విద్య కింద గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ని ఈ స్ట్రెంగ్త్ పెంచుతూ వారికి కావాల్సినటువంటి అవకాశాలను ఇస్తూ టీచర్లను మెగా డిఎస్సి ద్వారా తీసుకుంటూ అక్కడ ఇది లేదు, అన్నీ అక్కడ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి టింకరింగ్ ల్యాబ్ కానీ, సైన్స్ ల్యాబ్ కానీ, మ్యాథమెటిక్స్ ల్యాబ్ కానీ, అక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ మెటీరియల్ కానీ అన్నీ ఉన్నాయి. కంప్యూటర్ ల్యాబ్ కూడా ఉంది. ఈ గవర్నమెంట్ స్కూల్లో లేనిదంటూ ఏం లేదు. ముఖ్యమంత్రి కుమారుడైనా, ఇక్కడ ఉన్నటువంటి బంట్రోతు కుమారుడైనా, అక్కడ వ్యవసాయం చేస్తున్న వ్యవసాయ కూలీ అయినా గవర్నమెంట్ స్కూళ్ళకే పోవాలనే ఆలోచనకు రూపకల్పన చేయాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఫారెస్ట్